మనకు ఉంటే కొంచెం ధైర్యంగా ఉండగలుగుతాము. అవి లేవు కాబట్టి ఎంత అసలు ఫేస్ చేయలేకపోతాను అనమాట నేను ఆ స్ట్రగుల్ని. అర్థం కావట్లే. ఏం చేయాలిరా బాబు, ఎవరికి అడగాలి, ఎక్కడ అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు గెస్ట్ రూమ్స్ దొరకవే అనేస్తాను, ఆల్రెడీ బుక్ అయిపోయి అని అనేస్తున్నారు. క్వార్టర్స్ అప్లై చేస్తే రాలేదు, ఇంకా మళ్ళీ నెల వరకు వెయిట్ చేయాలి. అంతవరకు ఎక్కడ ఉంటాము? అవుట్ లివింగ్ అంటే ఇప్పటికిప్పుడు మనకి బయట ఎక్కడైనా ఇల్లు చూసి అటువంటి పర్సన్స్ ఎవరైనా అంత దీనిగా ఉండాలి. చెప్పాను, అప్పటికీ చెప్తున్నాను. సరే ఏదో ఒకటి వెళ్దాం, వెళ్ళిన తర్వాత కమాండెంట్ ఒప్పుకోకపోతే ఇంకా ఏదో ఒకటి అవుతుందిలే అని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను. నా సిచ్యువేషను అదే పేరెంట్స్ ఉన్నారు అనుకోండి, ఇంక యాతన లేదనమాట. హ్యాపీగా నా పిల్లాడు మా అమ్మ దగ్గర వదిలేసినా నాకేం భయం లేదనమాట. అప్పుడు మా ఆయన ఇంకెక్కడ ఉన్నా నాకు అసలు ఇబ్బందే లేదు, ఎందుకంటే అమ్మ తెలిసిందే కదా అందరికున్నా. మనకి ఎవరున్నా లేకపోయినా ప్రపంచంలో ఎవరున్నా లేకపోయినా తల్లి ఉంటుంది ఒక విధంగా ఉంటుంది. కాకపోతే మాకు చిన్నప్పటి నుంచి అవన్నీ అంటే తెలియలేదు, కానీ ఇప్పుడు తెలుస్తుంది అనమాట నాకు. అందుకే అంటున్నాను, ఫోర్స్లోకి మనం వచ్చామంటే కంపల్సరీగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలని. ఈ సిచ్యువేషన్లో నన్ను అసలు రెస్ట్ తీసుకోవాలని అసలు ఒక్కొక్కసారి నాకైతే పిచ్చి దాంట్లో బాడీ పెయిన్స్ కూడా వచ్చేస్తాయి. నాకు అర్థం కావట్లేదు ఏంటి, నాకు ఎప్పుడు లేదు, నా బాడీ అసలు ఎంత హెల్తీగా ఉంటుందో అంత వీక్నెస్ అయిపోతుంది అనమాట. ఫ్యామిలీ పెట్టామంటే వాళ్ళు సఫిషియెంట్గా ఉండాలి. ఇప్పుడు నేను వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఏది లేదు, రూము లేదు, ఏటి లేకుండా అయితే నేను ఎక్కడ పెడతాను నా ఫ్యామిలీ? నా చిన్న పిల్లాడు ఆడికి ఫుడ్ ఏంటి, బెడ్ ఏంటి, అవన్నీ చూసుకోవాలి కాబట్టి అవన్నీ ఆలోచించాలన్నమాట. అవన్నీ ఆలోచించేసరికి నా బుర్ర హీట్ అయిపోతుంది అనమాట. ఇంకా మెయిన్ ఆ బియ్యంలో ప్రజెంట్ నాకు ఎవరు తెలియకపోవడము నాకు మెయిన్ ఇబ్బంది అయిపోతుంది. తెలుస్తుంటే మాత్రం ఏదో విధంగా హెల్ప్ అవుతారు, తెలియట్లేదు కాబట్టి ఇంకా ఏదో భగవంతుడి దయ వల్ల మంచి జరగాలి. వెళ్తాను రేపు, వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చేసి, సోమవారం రిపోర్టింగ్ ఇచ్చేసి చెప్తాను ఆ ప్రాబ్లం, వింటేమన్నారు లేకపోతే లేదు. సో అదనమాట, కష్టాలు ఇలా ఉంటాయి అనమాట. మనం జాబ్ చేసినా కూడా మనం ఏదో సుఖంగా ఉండిపోతాము, సుఖంగా బతికేస్తాము అనేట్లేదు. అవన్నీ ఫేస్ చేసిన వారికే తెలుస్తుంది అనమాట. సో అదనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసి, నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేము కూడా బాగానే ఉన్నాము. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. మీకు అందరికీ తెలుసు, చాలా రోజుల నుంచి నేను షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ పెట్టలేకపోతున్నాను మెంటల్ టెన్షన్ వల్ల. సో ప్రజెంట్ ప్రెగ్నెన్సీ ఒకటి, ఇంకా అవన్నీ ఇంటి దగ్గర పనులు, ఇంకా డ్యూటీస్ ఇవన్నీ కష్టం అని చెప్పేసి ఇంక వదిలేశాను. సరే ఏదో ఒకటి అవుతుంది ఖాళీగా ఉన్నప్పుడు పెడదామని చెప్పేసి. సో మీ అందరికీ తెలుసు, నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను ట్రాన్స్ఫర్ వచ్చిందని చెప్పేసి. ఇంకా బెటాలియన్ కూడా అలర్ట్ అయిపోయింది. 1 మంత్ 2 మంత్స్ ఇక్కడ ఉంటే ఇక్కడ నుంచే లీవ్ పెట్టుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ అది ఛాన్స్ లేకుండా మాకు కమాండెంట్ కూడా ఒప్పుకోలేదు. ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను.
సార్ ఇక్కడ ఉంచండి సార్, నేను మెటర్నిటీ లీవ్ నేను ఇక్కడ నుంచే వెళ్తానంటే ఆయన కూడా ఒప్పుకోలేదు, ఎవరికీ ఒప్పుకోలేదు. సరే ఇంకా డ్రాప్ అయిపోయినాము. అయితే క్వార్టర్స్ అప్లై చేయాలన్నమాట. ఏ బిఎన్ అయింది ఆ బిఎన్కి క్వార్టర్స్ అప్లై చేసుకున్నాను అనమాట. 1వ తేదీ నుంచి మనకి 9వ తేదీ వరకు అప్లయింగ్ డేట్ ఉంటుంది. సో ఆ టైంలో మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మనకు 12వ తేదీ కల్లా తెలుస్తుంది అనమాట, అలాట్మెంట్ అవుతుంది. అయితే నేను అప్లై చేశాను. బట్ ఏంటంటే అక్కడ కమాండెంట్ 1 or 2 మంత్స్కైనా ఉందాము అని చెప్పేసి అప్లై చేశాను. అయితే అక్కడ కమాండెంట్ ఏమన్నాడంటే ఎవరైతే ట్రాన్స్ఫర్ వస్తున్నారో వాళ్ళకి కాకుండా ప్రజెంట్ ఇక్కడ స్ట్రెంత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ క్వార్టర్స్ ఇవ్వండి అని చెప్పేసి అట్లా అన్నారంట. సో మాకు ఎవరికి క్వార్టర్స్ అయితే రాలేదు, అలాట్మెంట్ అవ్వలేదు. అంటే ఇక్కడ నుంచి వెళ్ళకపోయినా కూడా మనం క్వార్టర్ అప్లై చేసుకోవచ్చు. సో అలాట్మెంట్ కాలేదు. ఇంకా నాకు ఎక్కువలో ఎక్కువ ఉంటే నేను ఇప్పుడు 7th month అవుతుంది కాబట్టి maximum 1 month, 1.5 month, 2 months below, 2 months కూడా కాదు, 1.5 మంత్ కూడా తక్కువే ఉంటాను. సో ఆ టైంలో మనకి యాక్చువల్గా గెస్ట్ రూమ్స్ ఉంటాయి అనమాట క్వార్టర్స్ దగ్గరే. అవి 3 మంత్స్ వరకు వెలిగిస్తారు. కాకపోతే ఆ బియ్యంలో ఏంటంటే గెస్ట్ రూమ్స్ కూడా ఖాళీ లేవంట. అంత గెస్ట్ రూమ్స్ కూడా ఖాళీ లేవని చెప్పేసి ఎంత స్ట్రగుల్ అంటే నాకు బుర్ర పిచ్చి అయిపోతుంది అనమాట. ఇంటికి వెళ్ళిపోదామంటే ఇప్పుడు నుంచి ఇంటికి ఏం వెళ్ళిపోతాము అనిపిస్తుంది. లాంగ్ లీవ్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా శాలరీ కట్ అవుతుంది. మనకు వచ్చిన శాలరీస్కి మన ఇబ్బందులు బోల్డు. ప్రజెంట్ కొంచెం సిచ్యువేషన్ మాకు కూడా కొంచెం టైట్గా ఉంది. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కొంచెం కొంచెం టైట్గా ఉంటాయి. మెయిన్ బాబు కూడా ఉన్నాడు కాబట్టి ఇంకా ఖర్చులు అలా పెరిగిపోతున్నాయి అనమాట. కొంచెం టైట్గా ఉంది. సరేలే కొంచెం లేట్గా వెళ్దామని చెప్పేసి అలాగ అనుకుంటే సెలవులు కూడా మనకి కలిసి వస్తాయి కదా. బేబీ పుట్టిన తర్వాత ఎక్కువ సెలవులు తీసుకుంటే మంచిదని చెప్పేసి నేను ఆలోచించాను. అయితే ఇంకా క్వార్టర్స్ దొరక్క, గెస్ట్ రూమ్ దొరక్క, ఇంకా అవుట్ లివింగ్ <coughs> చూద్దామంటే అవుట్ లివింగ్ కూడా అసలు బిఎన్లో మెయిన్ తెలిసిన వాళ్ళు ఎక్కువ లేరనమాట. నా బ్యాచ్ వాళ్ళు ఉంటే కనీసం హెల్ప్ చేస్తారనమాట. సీనియర్స్ ఉన్నారు, మన తెలుగు వాళ్ళు ఉన్నారు, కొంతమంది హెల్ప్ చేస్తున్నారు, అట్లా ఏం చెప్పట్లేదు. కాకపోతే ఎవరైనా అంటే ఇప్పుడు 100 మందికి చెప్పిన కన్నా ఒక చేసిన మనిషి ఒక్కడికి చెప్తే చాలు, 100 మంది చెప్పినా అలా ఎవరు చేయని వాళ్ళు అయితే వేస్టే. ఇంకా అట్లా అయిపోయింది అనమాట సిచ్యువేషన్ అది. ఇంకా గెస్ట్ రూమ్ లేదు, ఏటీ లేదు. కాకపోతే వెళ్ళేసరికి నాకు అంటే వెళ్ళేసరికి నేను కమాండెంట్కి ఇంటెక్ ఇచ్చినంత వరకు కూడా నాకు గెస్ట్ రూమ్లో 4 days 5 days అట్లా ఇవ్వండి, తర్వాత నేను కమాండెంట్స్తో మాట్లాడతాను, మాట్లాడేసి నా సిచ్యువేషన్ చెప్తాను, నా ప్రాబ్లం చెప్తాను. అప్పుడు ఆయన ఏమంటారో చూసి దాన్ని బట్టి ఒకవేళ గెస్ట్ రూమ్ నాకు ఇవ్వలేకపోతే ఎక్కడైనా క్వార్టర్స్ కూడా ఖాళీ ఉంటాయి కదా, క్వార్టర్స్ కొంతమంది అప్లై చేసుకుంటారు, ఒక 1 or 2 months తర్వాత రావచ్చు వాళ్ళు, అటువంటి దగ్గరైనా ఉంచుతారనమాట. సో అట్లా ఏ విధంగా ఛాన్స్ లేకపోతే నేను ఇంక సెలవు పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోతానని చెప్పేసి రిపోర్టింగ్ ఇచ్చేసి అనుకుంటున్నాను అనమాట. అట్లా అడిగాను వాళ్ళకి, సరే అన్నారు.
అక్కడ ఒక తెలుగు అబ్బాయి ఉంటే ఆ అబ్బాయికి చెప్పాను అనమాట, ఇట్లా నా బ్యాచ్ అబ్బాయి, సో ఆ బ్రాంచ్లో పనిచేస్తున్నాడు. సో చెప్పాను తనకి, బాగానే హెల్ప్ చేశారు మంచిగా. ఇంకా సామాన్లు అయితే పంపించేసాను, ఇంకా డిసైడ్ అయిపోయినాం అనమాట వెళ్ళిపోతామని చెప్పేసి. ఇక్కడ మరి ఉంచడానికి ఎప్పుడు పంపించేస్తారో తెలియదు వీళ్ళు, అంటే వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళిపోండి అనేసి తోసేస్తున్నారు అనమాట. నచ్చినప్పుడు ఏమొచ్చి ఇంకా వాళ్ళు ఇంకా అది మర్చిపోతే ఇంకా అయిపోయినట్టుకే. మొన్న అయితే ఏకంగా 1 గంట అప్పుడు ఫాలిన్ పెట్టేసి, మధ్యాహ్నం 1 గంట అప్పుడు ఎండాకాలం మంచి ఎండలో ఫాలిన్ పెట్టేసి అందరికీ తిట్టారనమాట. ఇంకా ఎప్పుడు రిలీవింగ్ ఇస్తారు ఏంటి అని చెప్పేసి, ఇంకా రిలీవ్ అయిపోండి అని చెప్పేసి తిట్టారు. సో అప్పటి నుంచి కొంచెం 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 మంది ఇలా రిలీవ్ అయిపోతున్నారు అనమాట. ఇంకా నేను కూడా డిసైడ్ అయిపోయినాను, సర్లే ఇక్కడ బిక్కు బిక్కు అనుకుని ఎందుకు ఉండాలి, వెళ్ళిపోతే ఇంకా ఎక్కడో ఒక దగ్గర మన ప్లేస్ ఎక్కడికైనా ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోతే నాకు ఇబ్బంది లేదు, మంచిగా గెస్ట్ రూమో లేకపోతే క్వార్టర్సో లేకపోతే ఎక్కడో దొరికితే ఉండడానికి దొరికితే నాకు హ్యాపీ, డ్యూటీ ఎలాగైనా చేయాలి డ్యూటీ ఇంకా అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు రేపు వెళ్ళిపోతున్నాం అనమాట. రేపు నైట్కి ట్రైన్ మాకు, ఎల్లుండి ఉదయం దిగుతాము. సో సండే అయిపోయిన తర్వాత మండేకి నాకు ఇంటెక్ అవుతుంది. మండే చెప్తాను కమాండెంట్ సార్కి ఏమంటారో చూస్తాను. కాకపోతే ఇప్పుడు ఎలా ఉందండి సిచ్యువేషన్, నాకు అంత టెన్షన్ అంటే నేను అసలు ఎంతమందికి అడుగుతానో తెలియదు. నేను ఎస్ఎస్బిలో నాకు తెలిసిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, నా బ్యాచ్ అయినా నా సీనియర్ బ్యాచ్ అయినా ఎవరైనా సరే ఆ పర్సన్స్ అందరికీ కూడా అడుగుతున్నాను, ఇలా ఈ బిఎన్లో ఎవరైనా తెలుసా, ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తెలుసా అంటే కనీసం నాకు హెల్ప్ చేస్తారు, ఏదో విధంగా హెల్ప్ చేస్తారు. అంటే నలుగురికి చెప్తే కనీసం ఏదో ఒక సొల్యూషన్ మనకే చెప్తారు కదా, అక్కడ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట అక్కడ సిచ్యువేషన్ ఏంటి ఎలా ఉంది అని చెప్పేసి. అవన్నీ కనుక్కొని నా బుర్ర పిచ్చైపోతుంది, అసలు అర్థం కావట్లేదు. నాకైతే ఏడుపు వచ్చేస్తుంది, ఎందుకురా బాబు జాబ్కి వచ్చానని. నిజంగా సెలవు పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అంటే ఇప్పుడు నుంచి వెళ్ళిపోవడానికి అసలు లేదు, ఎందుకంటే ఇప్పుడు నుంచి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను హెల్తీగానే అంటే నేను చేయగలుగుతున్నాను, ఇంకా ఇబ్బంది ఏం లేదు. నాతో పాటు వేరే అమ్మాయిలు ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నారు, కాకపోతే వాళ్ళు సింగిల్గా ఉన్నారు కాబట్టి హ్యాపీగా మహిళా బ్యారక్లోకి వెళ్ళిపోతారు. ఫ్యామిలీ లేకపోతే ఇబ్బంది లేదు. ఫ్యామిలీ పెట్టామంటే ఎంత రెస్పాన్సిబిలిటీ పెరుగుతాయి అంటే వాళ్ళ కోసం ఎంత ఆలోచించాల్సి వస్తుందో నాకు ఇప్పుడు నిజంగా అర్థమవుతుంది. కొంతమంది అనుకుంటారు నీకేటక్క ఫ్యామిలీతో ఉన్నావు మంచిగా ఉన్నావని, అది ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసే ఫ్యామిలీతో ఉంటే ఇబ్బంది ఒక ఇబ్బంది, ఫ్యామిలీతో లేకపోతే ఒక ఇబ్బంది. ఫ్యామిలీ లేకపోతే హ్యాపీగా ఆడెక్కడైనా డ్యూటీ వేసుకు, డ్యూటీతో మతలబే లేదనమాట. అంటే ఆడెక్కడైనా డ్యూటీ వేసుకుని నాకు సంబంధం లేదు, ఎందుకంటే నా ఫ్యామిలీ ఎలాగో ఇక్కడ లేదు, ఆడ ఎక్కడ డ్యూటీ వేసుకున్నా డ్యూటీ అయితే ఎక్కడైనా చెయ్యాలి, ఈ బియ్యంలో ఉన్నా చెయ్యాలి, బార్డర్లో ఉన్నా చేయాలి, ఎక్కడున్నా డ్యూటీ చేయాలి కాబట్టి అట్లా అనుకుంటాం అనమాట. అదే ఫ్యామిలీతో ఉంటే సరే ఫ్యామిలీతో ఉన్నాంలే అన్నట్టుగా ఉంటుంది. కానీ అమ్మాయిని ఫ్యామిలీని చిన్నపిల్లలు అయినప్పుడు వదలలేము, కొంచెం పెద్దలైన తర్వాత అది వేరే విషయం, అప్పుడు హాస్టల్ చేయడం ఏదో ఒకటి అవుతుంది. కానీ చిన్నపిల్లలప్పుడు మనం అమ్మాయిలు అసలే వదలలేము. అదే అబ్బాయిలు అనుకోండి తల్లి దగ్గర వదిలిస్తే ఇంక ఏ యాతన లేదు. ఫ్యామిలీ పెట్టామంటే ఒకలా బాధ, ఫ్యామిలీ పెట్టకపోతే ఒక బాధ, అసలు అర్థంగా నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట. నాకు నిజంగా ఏడుపు వచ్చేస్తుంది ఇప్పుడు నిజంగా, మా అమ్మ ఉన్న బాగున్నాయి అనిపిస్తుంది. అంటే మా అమ్మ ఉందనుకోండి, అప్పుడు నేను మా ఆయన్ని మా బాబుని కనీసం వాళ్ళ దగ్గర వదిలేసి నేను ధైర్యంగా ఉండగలను అనమాట. ఎందుకంటే సరే మా అమ్మ చూసుకుంటుందిరా మంచిగా అన్నట్టు అనిపిస్తుంది అనమాట నాకు. కానీ ఆ సిచ్యువేషన్ ఇప్పుడు లేదు కాబట్టి నాకు అటువంటివి ఏమైనా మనకు ఉంటే కొంచెం ధైర్యంగా ఉండగలుగుతాము. అవి లేవు కాబట్టి ఎంత అసలు ఫేస్ చేయలేకపోతాను అనమాట నేను ఆ స్ట్రగుల్ని. అర్థం కావట్లే. ఏం చేయాలిరా బాబు, ఎవరికి అడగాలి, ఎక్కడ అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు గెస్ట్ రూమ్స్ దొరకవే అనేస్తాను, ఆల్రెడీ బుక్ అయిపోయి అని అనేస్తున్నారు. క్వార్టర్స్ అప్లై చేస్తే రాలేదు, ఇంకా మళ్ళీ నెల వరకు వెయిట్ చేయాలి. అంతవరకు ఎక్కడ ఉంటాము? అవుట్ లివింగ్ అంటే ఇప్పటికిప్పుడు మనకి బయట ఎక్కడైనా ఇల్లు చూసి అటువంటి పర్సన్స్ ఎవరైనా అంత దీనిగా ఉండాలి. చెప్పాను, అప్పటికీ చెప్తున్నాను. సరే ఏదో ఒకటి వెళ్దాం, వెళ్ళిన తర్వాత కమాండెంట్ ఒప్పుకోకపోతే ఇంకా ఏదో ఒకటి అవుతుందిలే అని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను. నా సిచ్యువేషను అదే పేరెంట్స్ ఉన్నారు అనుకోండి, ఇంక యాతన లేదనమాట. హ్యాపీగా నా పిల్లాడు మా అమ్మ దగ్గర వదిలేసినా నాకేం భయం లేదనమాట. అప్పుడు మా ఆయన ఇంకెక్కడ ఉన్నా నాకు అసలు ఇబ్బందే లేదు, ఎందుకంటే అమ్మ తెలిసిందే కదా అందరికున్నా. మనకి ఎవరున్నా లేకపోయినా ప్రపంచంలో ఎవరున్నా లేకపోయినా తల్లి ఉంటుంది ఒక విధంగా ఉంటుంది. కాకపోతే మాకు చిన్నప్పటి నుంచి అవన్నీ అంటే తెలియలేదు, కానీ ఇప్పుడు తెలుస్తుంది అనమాట నాకు. అందుకే అంటున్నాను, ఫోర్స్లోకి మనం వచ్చామంటే కంపల్సరీగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలని. ఈ సిచ్యువేషన్లో నన్ను అసలు రెస్ట్ తీసుకోవాలని అసలు ఒక్కొక్కసారి నాకైతే పిచ్చి దానిలో బాడీ పెయిన్స్ కూడా వచ్చేస్తాయి. నాకు అర్థం కావట్లేదు ఏంటి, నాకు ఎప్పుడు లేదు, నా బాడీ అసలు ఎంత హెల్తీగా ఉండేదో అంత వీక్నెస్ అయిపోతుంది అనమాట. ఫ్యామిలీ పెట్టామంటే వాళ్ళు సఫిషియెంట్గా ఉండాలి. ఇప్పుడు నేను వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఏది లేదు, రూము లేదు, ఏటి లేకుండా అయితే నేను ఎక్కడ పెడతాను నా ఫ్యామిలీ? నా చిన్న పిల్లాడు ఆడికి ఫుడ్ ఏంటి, బెడ్ ఏంటి, అవన్నీ చూసుకోవాలి కాబట్టి అవన్నీ ఆలోచించాలన్నమాట. అవన్నీ ఆలోచించేసరికి నా బుర్ర హీట్ అయిపోతుంది అనమాట. ఇంకా మెయిన్ ఆ బియ్యంలో ప్రజెంట్ నాకు ఎవరు తెలియకపోవడము నాకు మెయిన్ ఇబ్బంది అయిపోతుంది. తెలుస్తుంటే మాత్రం ఏదో విధంగా హెల్ప్ అవుతారు, తెలియట్లేదు కాబట్టి ఇంకా ఏదో భగవంతుడి దయవల్ల మంచి జరగాలి. వెళ్తాను రేపు, వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చేసి సోమవారం రిపోర్టింగ్ ఇచ్చేసి చెప్తాను ఆ ప్రాబ్లం, వింటేమన్నారు లేకపోతే లేదు. సో అదనమాట, కష్టాలు ఇలా ఉంటాయి అనమాట. మనం జాబ్ చేసినా కూడా మనం ఏదో సుఖంగా ఉండిపోతాము, సుఖంగా బతికేస్తాం అనేయట్లేదు. అవన్నీ ఫేస్ చేసిన వారికే తెలుస్తుంది అనమాట. సో అదనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.